అందరికీ నమస్కారం. నేను మీ కొండరాజు గారిని మాట్లాడుతున్నాను. ఈ రోజు విశాఖపట్నం సింహాచలం దేవస్థానం వద్ద జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి దుర్ఘటన, ఈ యొక్క సంఘటనలో మృతి చెందిన భక్తులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా ప్రగాఢమైనటువంటి సానుభూతులు తెలియజేస్తున్నాం. భగవంతుడు ఆ కుటుంబాలకి అందరికీ కూడా మనోస్థైర్యాన్ని కలగజేయాలని చెప్పి ఆ భగవంతుని వేడుకుంటున్నాం. విశాఖపట్నం సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అంటే తిరుపతి తర్వాత మరి అంత స్థాయిలో ప్రసిద్ధి చెందినటువంటి దేవస్థానం. ఉత్తరాంధ్ర ప్రాంతమే కాదు, ఒరిస్సా ప్రాంతం నుంచి కూడా కొన్ని వేలాదిగా లక్షలాదిగా భక్తులు ఇప్పుడు వస్తూనే ఉంటారు. అయితే ఈ యొక్క సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఏదైతే విశాఖపట్నంలో కొలువై ఉందో, దీనికి ఈ యొక్క దేవస్థానానికి ప్రసిద్ధమైనటువంటి రోజు అంటే చందనోత్సవం. ఈ రోజు స్వామివారు నిజరూప దర్శనంలో భక్తులకు దర్శనమిస్తారు. ఇదేమి సడన్ ప్రోగ్రాం కాదు, ఇది షెడ్యూల్డ్ ప్రోగ్రామే. ప్రతి ఏడాది ఏడాదికి ఒకసారి నిజరూపంలో దర్శించేటువంటి స్వామివారిని లక్షలాదిగా భక్తులు వచ్చి దర్శనం చేసుకోవాలి, ఆ దర్శన భాగ్యం పొందాలనేటువంటి గొప్ప భక్తి శ్రద్ధలతో భక్తులందరూ వస్తారు. అయితే ప్రభుత్వం పూర్తిగా ఇక్కడ విఫలమైందని చెప్పాలి. ఈ యొక్క భక్తులకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయడానికి గాను ప్రభుత్వం ఫైవ్ మ్యాన్ మినిస్టర్ కమిటీని ఏర్పాటు చేశామని చెప్పింది. అనేక సార్లు రివ్యూ మీటింగ్లు పెట్టారు. ఒక నెల నుంచి దీని మీద ఎక్సర్సైజ్ చేస్తున్నామని చెప్పారు. ఏం చేశారు? దీని యొక్క రిజల్ట్ చూస్తే ఈ రోజు భక్తి శ్రద్ధలతో భగవంతుని దర్శనం చేసుకుందామని వచ్చినటువంటి భక్తులు ఆ పైలోకాలకే పయనం అయ్యేటటువంటి పరిస్థితులు అంటే ఇది నిజంగా హృదయ విదారకమైనటువంటి సంఘటన, కడుపు తరుక్కుపోయేటటువంటి సంఘటన. ఈ యొక్క సంఘటన కారకులు ఎవరు అన్నటువంటిది మనం ఒకసారి ఆలోచించాలి. ఏదైతే ఆ యొక్క సింహాచలం దేవస్థానం మూ దగ్గర మూడు వందల రూపాయల టికెట్ లైన్ కి ఆనుకున్నటువంటి గోడ ఏదైతే ఉందో ఆ గోడ కూలిపోవడం వల్ల, కొద్దిపాటి వర్షానికి ఆ గోడ కూలిపోవడం వల్ల ఇంతమంది ప్రాణాలు, సుమారు ఏడు మంది ఇప్పటి వరకు చనిపోయినట్టు అధికారికంగా లెక్కలు చెప్తా ఉన్నాయి. ఇంకెంతమంది ఇంజురీస్ తో ఎన్ని హాస్పిటల్స్కి వెళ్లారో ఇంకా లెక్కలు తెలియాల్సి ఉంది. మరి రెస్క్యూ ఆపరేషన్స్ అనేటువంటి ఇప్పుడిప్పుడే పూర్తవుతున్నాయని తెలుస్తుంది. అయితే ఈ యొక్క సంఘటన కారణం ఏంటంటే ఇరవై రోజుల క్రితం కట్టినటువంటి ఆ గోడ చిన్నపాటి వర్షానికి కూలిపోయిందంటే ఆ గోడలో కట్టారు, ఆ గోడ యొక్క స్ట్రెంత్ ఏంటి, కనీసం తీసుకున్నటువంటి ప్రికాషనరీ మెజర్స్ ఏమిటి అంటే ప్రభుత్వ అధికారుల నుండి శూన్యం ఆన్సర్. గడిచినటువంటి కొన్ని రోజులుగా కూడా అక్కడ ఉన్నటువంటి భక్తులు కానీ స్థానికులు కానీ ఆ యొక్క గోడ నిర్మాణం సరిగా లేదని కానీ ఆ గోడ పక్కన ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలని చెప్పి అధికారులకు అనేక సార్లు విజ్ఞప్తులు చేసినప్పుడు కూడా అధికారులు పట్టించుకోలేదు అన్నటువంటి మాట ఇప్పుడు అక్కడ వినిపిస్తుంది. అధికారుల నిర్లక్ష్యం ఖరీదు ఏడు మంది ప్రాణాలు పోగొట్టుకోవడం, ఈ యొక్క ప్రభుత్వ నిర్లక్ష్య యొక్క ఖరీదు ఏడు మంది కుటుంబ ఏడు మంది సభ్యుల ప్రాణాలు కోల్పోవడమే కాదు, ఆ ఏడుగురు తాలూకా కుటుంబాల యొక్క జీవితాలు కూడా చాలా ఇబ్బందులకు గురయ్యేటటువంటి పరిస్థితులు. ఈ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వ హయాంలో ఇటువంటి దుర్ఘటనలు జరగడం సర్వసాధారణం అయిపోయింది. నిన్న కాక మన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇటువంటి సంఘటన జరిగింది. అక్కడ తొక్కిసలాటలో అనేక మంది ప్రాణాలను కోల్పోయారు. ఆ సంఘటన ఇంకా మారనే లేదు. మళ్ళీ ఈ రోజు సింహాచలం వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఇటువంటి దుర్ఘటన జరగడం చాలా దురదృష్టకరం. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? ప్రభుత్వం దీనికి ఏం సమాధానం చెప్తుంది? ఎవరి మీద చర్యలు తీసుకుంటుంది? ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోబోతున్నది కూడా ప్రభుత్వ పెద్దలు ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ యొక్క ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, ప్రచార ఆర్భాటాల కోసం పనిచేయొద్దు, ప్రజల కోసం దయచేసి పనిచేయండి, ప్రజల ప్రాణాలను కాపాడండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, ఇంకెవరికైనా వైద్య సదుపాయాలు కావాలంటే మెండుగా వైద్య సదుపాయాలు అందించండి. ఎవరైతే దెబ్బలు తగిలినటువంటి క్షతగాత్రులు ఉన్నారో వారిని ఆదుకోండి. ఎవరైతే ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తులు ఉన్నారో వారి యొక్క కుటుంబ సభ్యులకి మీ అండదండలు ఇవ్వండి. ప్రభుత్వం వైపు నుంచి అన్ని రకాలుగా మీరు వారికి తోడుగా ఉండండి అని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని నేను కోరుతూ, ఈ ప్రభుత్వం యొక్క చేతకాంతనం వల్ల, అసమర్థత వల్ల, వారి అలసత్వం వహించేటటువంటి అడ్మినిస్ట్రేషన్ ధోరణి వల్ల ఈ రోజు ఏడుగురు అమాయక భక్తులు బలైపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. వారి పవిత్ర ఆత్మకి శాంతి కలగాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్కారం.